పునరంకితమయ్యే ఈ సభలో పాల్గొన్నటువంటి శాసనసభ్యులు గారికి, అలాగే వేదిక మీద ఉన్న గౌరవ ప్రజాప్రతినిధులు, హాజరైనటువంటి ఆయా గ్రామాల నియోజకవర్గ అన్ని గ్రామాల ఎంపీటీసీ, సర్పంచులు, అధికారులు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరు నమస్కారం. ఇప్పుడే ఈ సమీక్ష సమావేశం ఏంటంటే కొంచెం ట్రాన్సిషన్ పీరియడ్, అంటే గవర్నమెంట్ యొక్క నూతన ఆలోచనలు, నూతన పద్ధతులు వాళ్ళు ఏవైతే నిర్ణయిస్తారో దాని ప్రకారం పంచాయతీరాజ్ శాఖ కూడా దానికి అనుగుణంగానే ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ నిర్దేశిస్తే దానికి అనుగుణంగా మేము కింది స్థాయి వరకు తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నాం సార్ మీ ఆధ్వర్యంలో. సో దీనికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రజాప్రతినిధులతోని అధికారులతో రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసిన మన గౌరవ MLA, ముచ్చటగా మూడోసారి హ్యాట్రిక్ సాధించిన మన ప్రియతమ నాయకులు మైపాలన్న గారు, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ సర్పంచ్లు, ఎంపీటీసీలు, జిల్లా స్థాయి మరియు మండల స్థాయి కార్యదర్శులు, అధికారులందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి గత 10 సంవత్సరాల నుంచి ప్రజాప్రతినిధులు, అధికారులు మమేకమై మన నియోజకవర్గాన్ని మరి తెలంగాణ రాష్ట్రంలోనే అభివృద్ధి దిశలో నడిపించినటువంటి గౌరవ MLA గారికి, అధికారులకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇప్పుడు కూడా మన నియోజకవర్గాన్ని పార్టీలకు అతీతంగా ఎప్పటికప్పుడు ఏ సమస్య వచ్చినా మండలంలో మాకు, నియోజకవర్గంలో గౌరవ MLA గారి దృష్టికి తీసుకొచ్చి మరి ప్రజలకు జవాబుదారీగా మనం పనిచేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది. గవర్నమెంట్ ఏదున్నా మన నియోజకవర్గంలో మన అందరి బాస్ మన గౌరవ MLA గారు కాబట్టి ఏ కార్యక్రమం చేపట్టినా ప్రజాప్రతినిధులందరికీ సమాచారం చేరవేసి బాధ్యతగా వ్యవహరించాల్సిన బాధ్యత మనకు అధికారులపైన ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రజాప్రతినిధులను కలుపుకొని పనిచేస్తారని ఆశిస్తున్నాము. మరి గతంలో ఏ విధంగా అయితే మన నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసినాం, చాలా అభివృద్ధి చేసినాం. ఇంకా కొన్ని మా మండలంలో కూడా పంచాయతీరాజ్ రోడ్లు ఉన్నాయి, గ్రామ పంచాయతీ బిల్డింగ్లు ఉన్నాయి, సీసీ రోడ్లు ఉన్నాయి, ఫార్మేషన్ రోడ్లు ఉన్నాయి, కుల సంఘాలు ఉన్నాయి. మరి ఇప్పటి వరకు నిర్మాణం ఎంతవరకు అయింది, ఇంకా మిగతా అమౌంట్ ఎంత అవసరం ఉంటుంది, ఇవన్నీ మనము తొందరగా పూర్తి చేయాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. కాబట్టి మన నియోజకవర్గ స్థాయి అధికారులు కూడా అందరూ తక్షణమే యుద్ధ ప్రాతిపదికన ఈ యొక్క డెవలప్మెంట్ ఏం జరిగింది, ఇంకా మనకు ఎంత డబ్బులు అవసరం ఉన్నాయని చెప్పేసి ఒక నివేదిక తయారు చేసి మన గౌరవ MLA మహిపాలన్న గారికి అందిస్తారని ఆశిస్తూ, మరి మనము ముందు తెలంగాణ రాష్ట్రంలోనే మన పటాన్చెరు నియోజకవర్గాన్ని ముందు వరుసలో నిలబెట్టడానికి శాయశక్తుల మేము కూడా కృషి చేస్తామని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రివ్యూ మీటింగ్ అరేంజ్ చేసిన గౌరవ శాసనసభ్యులు, మూడోసారి విజయం సాధించినటువంటి శాసనసభ్యులు వారు ఈ మీటింగ్ అరేంజ్ చేసినారు. ఈ మీటింగ్కు ఇచ్చేసినటువంటి నాతోటి జడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, జిల్లా స్థాయి అధికారులు, కాన్స్టిట్యున్సీ స్థాయి అధికారులు, ఇక్కడికి వచ్చిన ప్రజాప్రతినిధులు, అందరి అధికారులకు హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈరోజు మండల్ వైజ్గా ప్రతి డిపార్ట్మెంట్తోని కూడా అక్కడ ఉన్న సమస్యలు, ఇంకా శాంక్షన్ అయిన వర్క్స్, ఇటువంటి ఏమి శాంక్షన్ కాలేదు, ఏమి ఇంకా వర్క్స్ కావాలి అని MLA గారు రివ్యూ చేయడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా అమీన్పూర్ మండలం తరపుకెళ్ళి మాకు ఇప్పుడు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లోకి అయితే కాలనీస్లలో 35 కాలనీస్లు ఉన్నాయి. 35 కాలనీస్లలో కూడా ఎప్పుడో పెట్టిన కాలనీస్ అవి, అందులో లో వోల్టేజ్ సమస్య ఉంది. అక్కడ ఖచ్చితంగా ప్రతి కాలనీకి కనీసం ఒక ట్రాన్స్ఫార్మర్ అన్న కావాలి. అలాగే కొన్ని విలేజ్లలో ఇప్పుడు దాయర కానీ గండిగూడ కానీ అక్కడ లో వోల్టేజ్ ఉంది, అక్కడ కూడా ట్రాన్స్ఫార్మర్స్ అనేవి అవసరం ఉన్నాయి. అట్లాగే మెడికల్ డివైసెస్ నుండి పీడబ్ల్యూడి రోడ్ వరకు కూడా రోడ్ చేయడం జరిగింది. దాంట్లో అక్కడ చాలా ఎంప్లాయీస్ ఉన్నారు. అక్కడ మాదారం చిన్న చిన్న విలేజ్లకు వెళ్తూ ఉంటారు. నైట్లలో అక్కడ స్ట్రీట్ లైట్లు వేయాలి కాబట్టి అక్కడ పోల్స్ కూడా అవసరం ఉంది. అలాగే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి జిల్లా పరిషత్ నుంచి కొన్ని చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, అవన్నీ not started. అవి ఒక 15 లక్షల వరకు ఉన్నాయి. పిఆర్ డిపార్ట్మెంట్ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఆ వర్క్స్ కూడా సర్పంచ్ను పిలిచి మాట్లాడి ఆ వర్క్స్ అన్ని కూడా ఇమీడియట్గా స్టార్ట్ చేయాలి. అలాగే మండలికి సంబంధించినవి ఒక 8, 9 వర్కులు ఉన్నాయి. ఆ 9 వర్కులను కూడా ఇమ్మీడియట్గా సర్పంచులు ఇనిషియేట్ చేసుకొని ఆఫీసర్లతో కోఆర్డినేట్ చేసుకొని ఆ వర్కులు కూడా స్టార్ట్ చేయాలి. అందుకే ఈరోజు ఈ రివ్యూతో పాటు మనందరం కూడా సర్పంచులు మేము కానీ ఒకవేళ వర్క్లు స్టార్ట్ చేయకపోతే మనం అన్ఫిట్ లీడర్గా మిగిలిపోతామని MLA గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు. కాబట్టి మనందరం కూడా శాంక్షన్ అయిన వర్క్లను కూడా స్టార్ట్ చేయకపోతే మంచిగా ఉండదు. కాబట్టి మండలంలో ఉన్నాయి, జిల్లా పరిషత్ ఉన్నాయి, ఇంకా 2 అంటే ల్యాబ్స్ ఉన్నాయి, సైన్స్ ల్యాబ్స్. అవి ఏదో ఎస్ఎస్ఆర్ రేట్లు లేవని అవి గ్రౌండ్ చేయడం లేదు. పంచాయతీరాజ్ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, అవి ఎట్లనన్నా చేసి అవి అంటే బిల్స్ మీద చేస్తారా ఎట్లా చేస్తారో ఆ ల్యాబ్స్ కూడా అరేంజ్ చేయాలి. ఇట్లా కొన్ని వర్క్లు ఉన్నాయి మా దగ్గర, ఆ వర్క్స్ అన్ని కూడా మీరు చేస్తారని ఆశిస్తా ఉన్నా. సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఆఫీసర్లు అందరూ ఖచ్చితంగా దాని మీద మండల్ వైజ్గా రివ్యూ చేసుకొని ఆ వర్క్లు ఎంపీడీఓలు కానీ ఖచ్చితంగా స్టార్ట్ చేయాలి. అలాగే ఆర్డబ్ల్యూఎస్కి సంబంధించినవి ట్యాంక్స్ అయినాయి, అన్నీ అయినాయి. ఎప్పటికి కూడా మన దగ్గర మా మండలంలో 5 ట్యాంకులు కంప్లీట్ చేసినాం, టోటల్గా పైప్ లైన్ వేసుకున్నాం. కానీ ఎప్పుడు కూడా వాటర్ రావడం లేదని ఒక కంప్లైంట్ వస్తూ ఉంది సర్పంచ్లతో. దానికి సంబంధించిన బి గారు కానీ ఎస్సీ గారు కానీ వాళ్ళతో నేను ఎప్పుడు మాట్లాడుతూ ఉన్నా, కొంచెము మీరు ఖచ్చితంగా చూడాల్సిన ఆ నీళ్ళ ప్రాబ్లం అవుతుంది అక్కడ. అలాగే హెచ్ఎండబ్ల్యూఎస్ నుంచి కూడా పైప్ లైన్ వేసుకోవడం జరిగింది మా 3-4 గ్రామ పంచాయతీలకు. అవి కూడా MLA గారు తొందరగా ఆ ట్యాంక్ కూడా పూర్తయిపోయింది కాబట్టి వాటిని కూడా MLA గారు తొందరగా స్టార్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. అలాగే ఇంకా చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే ఆ పనులను కూడా MLA గారి ఆదేశానుసారం మనము సర్పంచులము అఫీషియల్స్ అందరూ కూడా ఒక 10-15 రోజులలో ఆ వర్క్లు స్టార్ట్ చేయాలి. లేకపోతే కొత్త గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఆ వర్క్ పెట్టి క్యాన్సిల్ చేస్తే మనం అన్ఫిట్ లీడర్గా మిగిలిపోతాం. కాబట్టి మీరు అందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని కొంచెం వర్క్స్ మీద కాన్సన్ట్రేషన్ చేసి ఈ వర్క్లు స్టార్ట్ చేసుకుంటూ కొత్త వర్క్లు ఏమైనా ఉంటే ఆ ప్రపోజల్స్ కూడా గౌరవ MLA గారికి ఇవ్వాలని సర్పంచ్లను అఫీషియల్స్ను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.
మండల్ డిపార్ట్మెంట్స్ రివ్యూ మీటింగ్కి అధ్యక్షత వహిస్తున్న మన హ్యాట్రిక్ MLA గౌరవ్ గూడెం మహిపాల్ రెడ్డి అన్న గారికి, అలానే నా తోటి జెడ్పీటీసీలకి, ఎంపీపీలకి, సర్పంచ్లకి, ఎంపీటీసీలకి, అలానే గవర్నమెంట్ ఆఫీషియల్స్ అందరికీ పేరు పేరున నా నమస్కారం. మనందరికీ తెలుసు అన్న ఎప్పుడు పనిచేస్తే చూపిస్తారు మన అందరికీ అని. అలానే గెలిచి 1 వీక్లోనే మనకి అందరికీ రివ్యూ మీటింగ్ పెట్టారు. సో ఈ రివ్యూ మీటింగ్లో మనందరం డిస్కస్ చేసాం, ఎన్ని వర్క్స్ కంప్లీట్ అయింది, ఎన్ని మనం స్టార్ట్ చేసాం, ఎన్ని not started అని. సో ఇవాళ మనం అందరం నోట్ డౌన్ చేసుకున్నది మనకు తొందరలోనే మనకి not started కూడా టెండర్ ఇచ్చి అది మనం స్టార్ట్ చేస్తే, ఇప్పుడు ఎట్లయినా జనవరి 30 వరకే లోకల్ బాడీస్ వాళ్ళది ఉంది కాబట్టి దాని లోపల ఏమైనా నోటిఫికేషన్ రావచ్చు తొందరలో. సో అప్పుడు వరకే మనకు not started works కూడా మనం స్టార్ట్ చేస్తే ఇది మనకి ప్లస్ పాయింట్ ఉంటుంది. మనందరికీ ఎప్పుడు అన్న అంటారు పటాన్చెరు ఒక మినీ ఇండియా అని. అలానే పటాన్చెరు కాన్స్టిట్యున్సీ కూడా మనకి గవర్నమెంట్ తోటి అన్న చూసుకుంటారు, అది ఏ గవర్నమెంట్ ఉన్నా మనందరికీ MLA గారు ఉన్నారన్న నమ్మకం ఉంది కాబట్టి వర్క్స్కి ఏమేమి కావాలి, ఎంత అమౌంట్ పెండింగ్ ఉంది, అవన్నీ లిస్ట్ ప్రిపేర్ చేసి అది మనం హ్యాండ్ ఓవర్ చేస్తే అన్న అది ఎక్కడెక్కడి నుంచి ఫండ్స్ తేవాలో, లేకపోతే అది సిఎస్ఆర్ ఫండ్స్ కానివ్వండి, అలా సొంత ఫండ్స్ కానివ్వండి, లేకపోతే గవర్నమెంట్ నుంచి కానివ్వండి, ఏదైనా అది అన్న చూసుకుంటారు. మనం వర్క్స్ మాత్రం కంప్లీట్ చేసుకుంటే మనకి ఫ్యూచర్లో అన్న కింద ఉన్న పాలకవర్గం కూడా మన వాళ్ళు ఉంటే మనం అన్నకు సపోర్ట్ చేయొచ్చు. ప్లస్ పటాన్చెరు నియోజకవర్గంని డెవలప్మెంట్లో ఇంకా ఎక్కువ ముందుకు తీసుకొని వెళ్తాం మనం. సో అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, ఇవాళ మనం తీసుకున్న పాయింట్స్ కానివ్వండి, అన్ని ఇన్ డీటెయిల్గా మనం డీటెయిల్స్ తీసుకొని ఎన్ని పెండింగ్స్ ఉన్నాయో, ఎన్నింటికి ఎలా కంప్లీట్ చేయాలి, ఎంత త్వరలో కంప్లీట్ చేస్తాము అని ఆ డేట్స్ కూడా ఇవ్వగలిగితే మనకి ఇదంతా మనకి బెనిఫిట్ అవుతుంది మన లోకల్ బాడీ ఎలక్షన్స్ ముందల. సో అలాగే మీ అందరి సహకారం ఎప్పుడు ఉంటుందని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you very much.
సమావేశానికి ఇచ్చేసినటువంటి పెద్దలకు, అలాగే ఆఫీషియల్స్కి, అలాగే ప్రజాప్రతినిధులందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు మన MLA గారు 10 ఇయర్స్ నుంచి ఏ విధంగా డెవలప్మెంట్ అనేది చేస్తున్నారు అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. ఒకవేళ ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయినప్పటికీ కూడా మన MLA గారు మన పనులు, మన డెవలప్మెంట్, పటాన్చెరు డెవలప్మెంట్లో ఆయన వంతు సహకారంగా చాలా మటుకు మనకు సహకరిస్తూ వస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఆయన మనకు డెవలప్మెంట్ విషయంలో కానీ, స్కీమ్స్ కానీ, ఏ విషయంలో అయినా మనకు సహకరించే విధంగా ముందుకెళ్తారు. కాబట్టి మీ అందరు కూడా ఎటువంటి నెగ్లిజెన్సీ లేకుండా మనకు డెవలప్మెంట్ ఆగకుండా మీ అందరు వర్క్ చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు not started works ఉన్నాయని త్వరగా స్టార్ట్ చేసి, స్టార్టెడ్ అయినా ఇనాగ్రేషన్కి పెట్టుకొని ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ ఇంకొక 1 మంత్లో మనకి కోడ్ అనేది వస్తుంది కాబట్టి మీరు ఈ విధంగా ముందుకెళ్ళాలని కోరుకుంటూ, అలాగే ఇంతవరకు మీరు ఇచ్చిన సహకారాన్ని అలాగే కొనసాగించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన MLA గారికి మూడోసారి ఎన్నికైనందుకు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను.
గుమ్మడిదల మేడం గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈనాటి సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేసిన MLA గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ గారికి, నాతోటి ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, ఎంపీపీలు, అధికారులు ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం. మరి ముందుగా మరి మొన్న ఎలక్షన్లో విజయం సాధించి హ్యాట్రిక్ విజయాన్ని అందుకున్న మన MLA గారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. మరి పని చేస్తాడు, కష్టపడ్డాడు. మరి కష్టపడ్డాడు కాబట్టి ప్రజలందరూ అభిమానం పొందిండు. మరి ప్రజలు ఆశీర్వదించారు. అంటే కష్టపడ్డ ప్రతి ఒక్కరికి వారి వారి స్థాయిలను బట్టి ఇదే విధమైనటువంటి ప్రతిఫలం అనేది వస్తుంది. మరి మనందరం కూడా అన్న డైరెక్షన్లో ఇట్లనే ముందు ముందు కూడా పనిచేద్దాము. ఇప్పుడే మనందరికీ బాధ్యతలు అనేది పెరిగినాయి. ప్రభుత్వం మనది, ప్రభుత్వం వేరే ఉంది. మన MLA ఇక్కడ మన MLA గారు మనకు ఉన్నారు కాబట్టి మనకు భరోసా అనేది మనకు ముందులానే ఉంటుంది. 10 సంవత్సరాలుగా ఇక్కడ మన గ్రామాలలో 70 సంవత్సరాలుగా లేని అభివృద్ధి మన గ్రామాల్లో చేసుకున్నాము. ఇక ముందు 5 సంవత్సరాలు కూడా అదే విధంగా కంటిన్యూ అవుతుంది. మళ్ళీ మన MLA గారిని మన ప్రజలు కూడా ఇట్లనే అభిమానిస్తారు, ఆదరిస్తారు. మరి ఇట్లా ఇదే విధమైనటువంటి అభివృద్ధి మనం చేసుకోవాలంటే మన అందరం కోఆర్డినేషన్ చేసుకొని ముందుకు పోదాము. మరి ఇప్పటివరకు ఏవేవైతే పనులు అయినాయో 10 సంవత్సరాల నుంచి కూడా కొన్ని పనులు పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడే ఈ మొన్నైతే గెలిచిరు, మళ్ళీ ఇప్పుడే సమీక్ష ఏర్పాటు చేసిర్రు. మరి ఎప్పుడూ ప్రజల మధ్యనే ఉంటాడు, ప్రజల గ్రామాల గురించి ఆలోచిస్తాడు కాబట్టి మనం కూడా కష్టపడదాము. మన గ్రామాలు మనకి ఇప్పుడు రేపు మనకి ఎలక్షన్ కోడ్ కూడా రాబోతుంది. మరి ఇప్పుడు కూడా మనం ఏమేమైతే చేసుకున్నామో అవన్నింటినీ కూడా కంప్లీట్ చేసుకోవాలి. లేకపోతే ఇందాక మన జెడ్పీటీసీ గారు చెప్పినట్టుగా కోడ్ మళ్ళీ గవర్నమెంట్ వేరే కాబట్టి మన పనులు కూడా ఆగిపోయే అవకాశం కూడా కొన్ని ఉండొచ్చు. కానీ మన అన్న చూసుకుంటారు, అవి ఏవి ఆగకుండా చేస్తారు. కానీ మనం కూడా మన గ్రామాల గురించి మనం కూడా కొంచెం తొందరపడి మీ అందరి ఆశీర్వాదం, మీ అందరి కష్టంతో మన గ్రామాలను మంచిగా చేసుకుందాము. మరి మా గుమ్మడిదల మండలానికి వస్తే కన్నా మరి ఇప్పుడు రెవెన్యూ సమస్యలు అయితే చాలా ఉన్నాయి, అవి చాలా వరకు అయితే పెండింగ్లో ఉన్నాయి. మరి ఇది మరి ఇప్పటికే ఎన్నోసార్లు పేపర్లలో వస్తున్నాయి. అధికారులు, రాజకీయ నాయకులు కుమ్మక్కయ్యన్న వార్తలు అయితే వస్తున్నాయి, అప్రతిష్టమవుతున్నాము. మరి ఇది ఏమి ఎందుకు అవుతుందో, ఇది ఎక్కడుందో కొంచెం ఒక దీని మీద ఒక మీరు కూడా ఒక ప్రత్యేక దృష్టి పెట్టి మరి అన్నారం విషయమే కానీ కొన్ని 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 సమస్యలు ఉన్నాయన్న, మరి ఇవన్నిటిని తొందరగా పరిష్కరించాలని మీకు విజ్ఞప్తి చేసుకుంటున్నామన్నా. మరి ఇందాక చెప్పినట్టుగా అందరూ ఇప్పుడు సర్పంచ్ చెప్పారు నీళ్ళు వస్తలేవని, వాటి కూడా కొన్ని ఉన్నాయి. నీళ్లు కానీ చెరువుల మరమ్మతులు కానీ ఇవన్నీ కొన్ని ఉన్నాయి. మరి వాటిని తొందరగా పరిష్కరించుకునే విధంగా అధికారులను మీరు ఇప్పుడే పురమాయించారు, చాలా సంతోషం అన్న. మరి మనం అందరం కూడా కష్టపడదాము, మన ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చేసి మాకు కూడా కొంచెం సపోర్ట్ చేస్తారు. ఇదివరకు ఎట్లా చేసిర్రో మరి ఇప్పుడు కూడా ఏ గ్రామానికి వెళ్ళినా ప్రతి సర్పంచులు, ఎంపీటీసీలు కూడా ఇదే ఒక మా మండల మీటింగ్లో ఎప్పుడు జరిగినా అధికారులతోటి వాళ్ళ యొక్క సమస్య ఒకటే ఉంటుంది. మీరు గ్రామాలకు వచ్చినప్పుడు మా సర్పంచ్లకు కానీ ఎంపీటీసీలకు కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వస్తున్నారని ఒక అయితే ఉంది మీలో. మరి ఇక మీదట అట్లా చేయకండి. మరి ఏ పని ఎక్కడికి వచ్చిన సంబంధిత సర్పంచ్ని, ఎంపీటీసీలను వాళ్ళు ప్రజలకు బాధ్యత వహిస్తారు కాబట్టి ప్రజలకు వాళ్ళు సమాధానం చెప్పుకోవాలి కాబట్టి మరి ఇదే విధంగా మీరు కూడా ఆ గ్రామాలకు వచ్చినప్పుడు మా సర్పంచ్లకు, మా ఎంపీటీసీలకు ఇన్ఫర్మేషన్ అందియండి. ఏదైతే డెవలప్మెంట్ ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో వాటన్నిటి ఫుల్ రిపోర్ట్స్ మా సర్పంచ్లకు అందియాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేసుకుంటూ మరి మా అందరం కలిసి ఇదే భాగస్వామ్యంతో ఇంకా మీద కూడా ముందుకు పోదామని అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాం. Thank you.
ఏర్పాటు చేసినటువంటి రివ్యూ మీటింగ్ అధ్యక్షత వహిస్తున్న ఎంఆర్ఓ గారికి, అలాగే మనకు ముఖ్య అతిథి మన గౌరవ శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి గారు ముచ్చటగా మూడోసారి మరి హైట్రిక్ ఎమ్మెల్యేగా విజయం సాధించినందుకు వారికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు గెలిపించిన అందరికీ. మరి అలాగే విధంగా వేదిక మీద ఉన్నటువంటి ఎంపీటీసీలు, సర్పంచులు, ప్రజాప్రతినిధులు, అధికారులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలుపుకుంటూ, మరి ఈరోజు రివ్యూ మీటింగ్కు ఏ విధంగా అయితే సమస్యలు మరి ప్రజాప్రతినిధులు మరి అధికారులు అందరూ కూడా సమన్వయంతో ఈరోజు చర్చించుకోవడం జరిగింది. అదేవిధంగా ముందు కూడా ఎప్పుడు కూడా ఇలాగే చర్చించుకుంటూ ముందుకెళ్ళాలి. ఏదో గవర్నమెంట్ మారింది అనేసి మరి మీరు కూడా ప్రోటోకాల్ పాటించకుండా ఉంటే ఇబ్బందులు వస్తాయి. ప్రతి ఒక్కరు కూడా అధికారులు కూడా ప్రోటోకాల్ పాటించి, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ ప్రాపర్గా ప్రతి ప్రజాప్రతినిధి దగ్గరికి వెళ్ళాల్సిందిగా మీ అందరూ కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా మన నియోజకవర్గంలో గతంలో 9.5 సంవత్సరాలలో మనకు దాదాపు 9,000 అభివృద్ధి జరిగింది.
కంటిన్యూగా ఇదే, ఎందుకంటే రాష్ట్రంలోనే పటాన్చెరు నియోజకవర్గ ప్రత్యేక ప్రాంతంగా, ఎందుకంటే మినీ ఇండియా అంటాం దీన్ని, డెవలప్మెంట్ విషయంలో కూడా చాలా కూడా ఇక్కడికి నిధులు తీసుకొచ్చి మన MLA గారు చాలా ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు. మరి ప్రభుత్వం మారిన అయినా సరే కానీ మనకు మన MLA గారు అండదండలు ఎప్పుడు కూడా ఉంటాయి ప్రజాప్రతినిధులకు. మరి ఇదే విధంగా గతంలో ఏ విధంగా జరిగిందో అదే విధంగా కార్యక్రమాలు సాఫీగా సాగుతాయనేసి కోరుకుంటున్నాను నేను. ఇదే విధంగా ఇప్పుడు వచ్చేది ఎలక్షన్ ఇయర్, మరి ఒక నెక్స్ట్ మంత్లోనే మరి లోకల్ ఎలక్షన్స్ ఉంటాయి. మరి ఇంకో 6 మంత్స్ లోపల మరి మండలం జడ్పీటీసీ ఎలక్షన్లు ఉంటాయి. మీరు అందరూ కూడా ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ మరి అందులో భాగస్వాములు అయ్యి, ఎందుకంటే మనకు రేపు ప్రజాప్రతినిధులు మీరు ఎన్నుకుంటేనే మనకు గౌరవం ఉంటుంది, మన MLA గారికి గౌరవం ఉంటుంది. కనుక మీరు ఎప్పుడు కూడా ప్రజల మధ్యలో ఉండాలనేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ సభకు ధన్యవాదాలు.
సమీక్ష సమావేశం మరి నేను అనుకున్న జిల్లాలో ఏ MLA గారు కూడా ఇంతవరకు సమావేశం పరచలేదు. సమీక్ష సమావేశము మరి పనుల మీద మన MLA గారికి ఎంత శ్రద్ధ అనేది ఈ సభ ద్వారా మనకు తెలుస్తున్నది. మరి గత 10 సంవత్సరాల నుంచి మరి జిల్లాలో కానీ స్టేట్లో కానీ ఒక ముందు వరుసలో, అభివృద్ధిలో ముందు వరుసలో ఉన్న మన మైపాలన్న గారిని ప్రజలు దీవించి ఇవాళ మూడోసారి శాసనసభ పంపినందుకు ప్రజలకు కార్యకర్తలకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి ముఖ్యంగా మరి పటాన్చెరు కాన్స్టిట్యున్సీ అంటే అభివృద్ధిలో మరి అధికారులు కూడా చాలా వేగంగా పనిచేయడం జరుగుతున్నది. కొందరు అధికారులు నిర్లక్ష్యం కూడా ఉన్నదని చెప్పక తప్పదు. దయచేసి వారు కూడా మరి అన్నగారు ఏ విధంగా అయితే వర్క్లో ఫాస్ట్గా మూవ్ అవుతున్నాడో మీరు కూడా అన్నకు అదేవిధంగా సహకరించాలి. ఒక ప్రజాప్రతినిధులుగా మా వాళ్ళు కూడా మేమందరము మరి మీకు సహకరిస్తాము. మరి అభివృద్ధి చెందాలంటే ఒక పక్క అధికారులు, ఒక పక్క ప్రజాప్రతినిధులు కలిసి పనిచేస్తేనే డెవలప్మెంట్ అవుతుంది. మరి గత 10 సంవత్సరాల నుంచి ఏ విధంగా నడుస్తున్నదో రానున్న 5 సంవత్సరాలు కూడా మనం అందరం ఒక కుటుంబ సభ్యులుగా మరి కలిసిమెలిసి అభివృద్ధికి పాటుపడాలని కోరుతున్నాను. అదేవిధంగా మరి కొత్త ప్రభుత్వం రావడం జరిగింది. మరి పాత ప్రభుత్వం ఏదైతే రైతు బంధు అనే ఒక కార్యక్రమం మరి గౌరవ ఆ రోజున్న మన కేసీఆర్ గారు మరి మొన్ననే ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు రేపటి నుంచే రైతు బంధు పడుతున్నదని వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పారు. మరి ఏడీ అగ్రికల్చర్ గారు ఉన్నారు. మరి మొన్న రాత్రి చెప్పింది సార్, ఇప్పటి వరకు ఈ క్షణం వరకు కూడా రైతు బంధు పడలేదు. దయచేసి రైతులు దుకాణం పోసుకుంటున్నారు, వెంబడి ఇప్పించాలని నేను కోరుతున్నాను సభాముఖంగా. అదేవిధంగా మరి ఎంపీడీఓ గారు బీసీ బంధు అనేది గత ప్రభుత్వంలో సెలక్షన్ చేయడం జరిగింది, కొందరికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా శాంక్షన్ ఎవరైతే ఎలిజిబుల్ లిస్ట్ కూడా మనం ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ కొత్త ప్రభుత్వానికి మరి బీసీ బంధు కూడా మరి గత ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో అదేవిధంగా కంటిన్యూ చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా మరి అట్టడుగున ఉన్న దళితుల కోసము కేసీఆర్ గారు ఏదైతే దళిత బంధు ప్రవేశపెట్టిండో మరి రాష్ట్రంలో
అందరినీ కూడా కొంతమందిని సెలక్షన్ చేయడం జరిగింది. మన పటాన్చెరు కాన్స్టిట్యూన్సీలో కూడా సెలక్షన్ కావడం జరిగింది. మరి వారందరినీ కూడా ఈ ప్రభుత్వం కూడా దళిత బంధు ఇచ్చి దళితులను ఆదుకోవాలని నేను సభాముఖంగా కోరుతున్నాను. మరి ఏదో వాగ్దానాలు చేసి చెప్పిపోవడం కాదు, తప్పకుండా ఈ ప్రభుత్వానికి మంచి చేసే కార్యక్రమాలకు 100% సహకరిస్తాము. ఏదైతే కార్యక్రమాలు వాగ్దానాలు చేసిన కార్యక్రమాలు చేయకపోతే తప్పకుండా మరి ప్రతిపక్ష పాత్ర మాత్రం పోషిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడే మార్కెట్ కమిటీ చైర్మన్ చెప్పినట్టుగా దయచేసి గతంలో MLA గారు ఉన్నప్పుడు ప్రోటోకాల్, ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా ప్రోటోకాల్ పాటించిందో ఆ విధంగా పాటించండి. 100% మీకు సహకరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎటువంటి తారతమ్యాలు లేకుండా అందరినీ కలుపుకొని పోయే మన MLA గారు మరి తప్పకుండా మరి మన ప్రాంతాన్ని, మన కాన్స్టిట్యున్సీని అభివృద్ధి పదంలో తీసుకుపోవడానికి అందరూ కూడా ప్రజాప్రతినిధులు, అధికారులు కృషి చేయాలని తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
నమస్కారం. ఈ కార్యక్రమంలో, సమీక్షా కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, వేదిక పైన ఆసీనులైన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మనము 10 సంవత్సరాల నుండి ఈ నియోజకవర్గంలో ప్రజలకు ఉపయోగపడే రీతిలో, గ్రామాలు డెవలప్మెంట్ జరిగే రీతిలో ఎక్కడ చూసినా ప్రజాప్రతినిధులు, అధికారుల సహకారం తీసుకొని ఈ నియోజకవర్గాన్ని అన్ని రకాల అభివృద్ధి పరచడంలో మనం సక్సెస్ అయినామని చెప్పి నేను పూర్తి నమ్మకం, విశ్వాసం వ్యక్తం చేస్తాను. ఎందుకంటే ఒక చేతితో కొడితే సపోర్ట్ రాదు, రెండు చేతులు కొడితేనే సపోర్ట్ జోరుదారు వస్తుంది. ఇక్కడ మనము, అక్కడ వాళ్ళు కలిసి ఏ విధంగా కాంబినేషన్తో మనం పనిచేస్తూ ఉన్నామో అది కంటిన్యూ కావడానికి మీరు అందరూ సహకరించాలి. వాళ్ళకు మీరు, మీరు వాళ్ళకు సహకరించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమీక్ష నిర్వహించడం జరిగిందని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రజలు వాళ్ళే, ప్రభుత్వం ఒకటే, కానీ పార్టీలు వేరే ఉంటాయి. కొన్ని కొన్ని ఏమంటారండి, వారి వారి ఆలోచన అనేది మారుతూ ఉంటాయి. కానీ అది ఏది ఏమైనా సరే ప్రజలకు ఉపయోగపడే రీతిలో ప్రజలకు జవాబుదారీగా మనం అందరం పనిచేయవలసిన బాధ్యత మన పైన ఉంది. ఇక్కడ అధికారులు కానీ, ఇక్కడ మీరు కానీ, బండికి 4 పాయలలో 2 పాయలు మీరు, 2 పాయలు మేము. ఆ విధంగా మనం అందరం కలిసి ఈ నియోజకవర్గాన్ని మీకున్న బాధ్యతను, సర్పంచ్, జడ్పీటీసీ, ఎంపీపీలకు ఉన్న బాధ్యతను మనం అందరం కలిసి తీసుకొని పోతే ఎటువంటి ఇబ్బంది జరగకుండా, ఎటువంటి లొల్లి లేకుండా సర్వసభ సమావేశాలు కానీ, గ్రామ పంచాయతీ మీటింగ్లు కానీ, మండల పరిషత్ మీటింగ్లు కానీ, జిల్లా పరిషత్ మీటింగ్ కానీ, గ్రామ సభలు కానీ ఎక్కడ ఇబ్బంది లేకుండా అక్కడ ప్రజాప్రతినిధులు, అక్కడ అధికారులు హ్యాపీగా పనిచేసుకోవడానికి ప్రజలు పూర్తిగా సహకరిస్తారని నేను అనుకుంటా ఉన్నాను. కాబట్టి నా ఉద్దేశంతో నేను ఈరోజు సమీక్ష పెట్టి, ప్రభుత్వం మారింది కాబట్టి వాళ్ళ లక్ష్యం వేరే, వాళ్ళ ఏం వేరే ఉంటాయి, కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయి.
కాబట్టి అవన్నీ కలుపుకొని తీసుకుపోయే బాధ్యత మన పైన ఉంటుంది. కాబట్టి ఆ ఉద్దేశంతో మనందరం కలవడం జరిగింది. తప్పకుండా మీ వర్కుల మీద పర్సనల్గా మీరు ప్రజాప్రతినిధులు అధికారులతో ఏ డిపార్ట్మెంట్కి అవసరమంటే మీరు ఫోన్ చేయండి, మాట్లాడండి, కలవండి. మీరు గిట్ట వాళ్ళతో సర్పంచ్ కలవండి, మాట్లాడండి. గ్రామాల వరకు సమస్యలు సేకరించండి. 3 నెలలకు ఒకసారి సర్వసభ సమావేశాలు అయితే 3 నెలలకు ఒకసారి జిల్లా పరిషత్ మీటింగ్ ఉంటుంది, గ్రామ పంచాయతీ మీటింగ్ ఉంటుంది, మండల మీటింగ్ ఉంటాయి. ఆ మీటింగ్లలో మీరు జవాబుదారీగా పూర్తి మెటీరియల్తో వచ్చి వారికి ప్రజాప్రతినిధులకు చెప్తే వాళ్ళు కూడా ప్రజలకు చెప్పుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా గతంలో ఏ విధంగా మనం కలిసి పనిచేస్తామో ఆ విధంగా పనిచేయండి. తప్పకుండా మీరు సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు. మీకు ఏమాత్రం మీ మీద ఈగ వాలకుండా చూసుకునే బాధ్యత మీ కుటుంబ సభ్యులే చెప్తా ఉన్నాను. డబ్బుల విషయం మొదలండి. డబ్బుల విషయంలో మనకు సోర్సెస్ ఉన్నాయి, మనకు అవకాశాలు ఉన్నాయి. కొద్దిగా మన నియోజకవర్గంలో కొద్దిగా అవకాశాలు ఉన్నాయి మనం వాడుకోవడానికి. సిఎస్ఆర్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, 5,000 కంపెనీస్ ఉన్నాయి. టోటల్ నియోజకవర్గంలో 5,000 కంపెనీస్ ఉన్నాయి, చిన్న పెద్ద కలిపి. కన్స్ట్రక్షన్ కంపెనీస్ ఉన్నాయి, రకరకాల సోర్సెస్ ఉన్నాయి మనకు. వాళ్ళందరితో అందరూ సాయం తీసుకుందాం. తప్పకుండా ఏ గ్రామంలో ఎటువంటి సమస్య ఉన్నా రోడ్లు కానీ, ట్రైన్లు కానీ, వాటర్ కానీ, కరెంట్ కానీ, ప్రభుత్వ పరంగా వచ్చేది ఒకటి, సిఎస్ఆర్ పరంగా వచ్చేది ఒకటి, ఇవన్నీ కూడా సమకూర్చుకొని ఎక్కడ ఇబ్బంది లేకుండా మనం చేసే బాధ్యత మనందరూ వహించాలి. రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తుంది, మండలం వస్తుంది, మున్సిపల్ వస్తుంది, అన్నీ వస్తున్నాయి. కాబట్టి వీళ్ళందరూ మీరు సహకరించినట్టయితే తప్పకుండా ఈ 10 సంవత్సరాల కాలంలో ఎవరికైనా అధికారులు కానీ సర్పంచులకు కానీ ఎక్కడైనా ఇబ్బంది జరిగిందా చెప్పండి. ఒకరిద్దరు సర్పంచులు జరిగినా వాళ్ళకి ఎన్ని రకాల చెప్పినా వాళ్ళు వినకుండా వాళ్ళు చేతులారా చేసుకుని ఒకరిద్దరు సర్పంచులు కానీ ఎక్కడ ఏం జరగలేదు. ఎవరన్నా అధికారులు మన దగ్గర సస్పెండ్ అయినా చెప్పండి, అయినా ఎవరన్నా సెక్రటరీలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎవరైనా సరే ఒకరిద్దరు అయ్యారు. సో ఒకరిద్దరు అయ్యారు చెప్తాను నేను వాళ్ళ పేరు. కాబట్టి సెక్రటరీ సీట్ మీరు తప్పకుండా మీరు సర్పంచులకు సహకరించాలి. పై అధికారులకు సహకరించి తప్పు చేయమంటలేదు. పూర్తి స్థాయిలో ఏ నామ్స్ ఉన్నాయో నామ్స్ ప్రకారం పనిచేయండి. తప్పటడుగులు వేయకండి. తప్పటడుగులు వేస్తే నేను ఒక్కొక్కసారి పూర్తిగా సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం మనం. ఎందుకంటే అపోజిషన్లో ఉన్నాం కాబట్టి దానికి చెయ్యాలి, మనం ప్రశ్నించే బాధ్యత మా పైన ఉంటుంది. మీరు మాత్రం సెక్రటరీ జాగ్రత్తగా ఉండండి. గ్రామాల వారికి మీరే బాధ్యత వహించవలసి వస్తుంది. కాబట్టి ఆ విధంగా మీరు అందరూ మీకు ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ సమీక్షలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నేను మళ్ళీ చెప్తా ఉన్నాను ఒకసారి. మనకి ఇప్పుడు ప్రకాశం ఉన్నాడు, 2,50,00,000 పెట్టి బిల్డింగ్ కడుతున్నాడు. ఏది గ్రామ పంచాయత్ బిల్డింగ్, సిఎస్ఆర్ ఫండ్, అటువంటి సోర్సెస్ చాలా ఉన్నాయి. మనందరం కట్టి 1,50,00,000 పెట్టి ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాం. రాష్ట్రంలో ఎక్కడ కట్టలేరు ఇంత పెద్ద భవనాలు, మండల భవనాలు ఇట్లా లేవు, కలెక్టర్ భవనం లేకుంటారు. మీద మాట చెప్తున్న ఎగ్జాంపుల్. అన్ని సమకూర్చి అందరు అధికారులు ఉండే విధంగా అగ్రహారం కట్టినాం, భాషాభవనం కట్టినాం, రకరకాల గ్రామాలలో కట్టినాం. మాట చెప్తున్నాం, ఎందుకు చెప్తున్నాం అంటే మనకు అవకాశాలు ఉన్నాయి. మీ అందరి సహకారం, మీ సహకారం తీసుకొని మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత నాదని మరొకసారి చెప్తా ఉన్నాను. నేను జీవితంలో నేను ఇంకా మన ఇంతమంది అధికారులు, ఎంఆర్ఓలు, మన ఎలక్ట్రిసిటీ వాళ్ళ ఇంట్లో కూడా ఉన్నారని చెప్పి నా సొంత పని కోసం ఒక్కడి చెప్పడం నాకు అవసరమే లేదు. ప్రజల అవసరాల కోసం, గ్రామాల అవసరాల కోసం మన మీద బాధ్యత ఉన్నది. మీరు ఒక వైపు, వాళ్ళొక వైపు, మనం ఒక వైపు అందరం ఉంటే మన మీద ఉన్న బాధ్యతను పూర్తిగా నిర్వహిస్తే మీద భగవంతుడు అన్ని చూస్తూ ఉన్నాడు. ఎక్కడ మనం తప్పు చేసినా లెక్కలు ఉంటాయి, తర్వాత రిజల్ట్ వస్తుంది. దయచేసి మానవత దృక్పథంతో ఉమారెడ్డి గ్రౌండ్ కింద మీరు అందరూ కలిసి పనిచేసుకోండి. అన్ని రకాల సహకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను, మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. సర్పంచ్ గిట్ట, సర్పంచ్లు ఎంపీలు గిట్ట మనం మళ్ళా పార్టీ కార్యకర్తల మీటింగ్ ఉంది. మనం గిట్ట జాగ్రత్తగా ఏ పద్ధతి ఉందో ఆ పద్ధతిలో మనం ముందుకు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మనకు అనవసరమైన గైడ్ లైన్స్ తప్పిపోతే గిట్ట వాళ్ళు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆ గైడ్ లైన్స్ నామ్స్ ప్రకారంగా వాళ్ళకి అడ్వైజ్ చేయడం తప్పకుండా చేయడానికి సిద్ధంగా ఉంటున్నారు. కాబట్టి ఆ విధంగా మీరు అందరూ దయచేసి సమీక్షలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, గెస్టెడ్ ఆఫీసర్ అందరికీ, ఎంఆర్ఓలకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు అందరికీ పేరు పేరు, ఎంపీపీలకు, అధికార యంత్రాంగానికి మొత్తానికి పేరు పేరు నేను శిరసు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరు అందరూ భోజనం చేసి వెళ్ళవలసిందిగా మనం చేస్తాము.